అందరికీ నమస్కారం అండి. ఇదివరకు వాళ్ళు ఏంటండి, ఎప్పుడు చూసినా చక్కటి సంసారాలు, చక్కని అనుబంధాలు, పిల్లల పెంపకంలో చాలా జాగ్రత్తలు, ఎక్కడైనా బయట కనిపించినా ఒక కేక ఎత్తి ఇంటికి వెళ్ళిపోవటాలు. ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు బాయ్ ఫ్రెండ్స్ ఆడపిల్లలైతే, మగపిల్లలైతే గర్ల్ ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్షిప్లో ఎటు కొట్టుకుపోతున్నారో తెలియట్లేదు. తెలియక ఈ తల్లిదండ్రులకి తెలియని విషయాలు బయట బోల్డు జరుగుతున్నాయి. వీళ్ళకి ఏం తెలుస్తుంది? ఇంట్లో నాలుగు గోడల మధ్యన ఉండేవాళ్ళు, లేకపోతే ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ పనులతో బిజీగా ఉంటారు. మరి వీళ్ళకి సంపాదించి పెట్టాలి కదా. వీళ్ళు చేసే పనులు ఏంటంటే వీళ్ళకి వయసు కూడా రాకుండా లవర్సు వీటితోటి వీళ్ళు ఉంటా ఉంటారు. ఈ రేపొద్దున ఎటు దారి తీస్తాయో తెలియదు కానండి, ఇంటి పరువు మట్టుకు ముందు బజార్లోకి వెళ్ళిపోతుంది. పలానోళ్ళ పిల్ల ఇదిగో, పలానోళ్ళ పిల్ల ఇదిగో అని నాకు ఎక్కువ కనపడతా ఉంటాయి, వినపడతా ఉంటాయి. అది చూసి బాధపడతా ఉంటాను. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది నాకు. ఇలాగా పాపం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, ఈ పిల్లలు ఇలా చేస్తున్నారు కదా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే పెళ్ళి కూడానండి, వీళ్ళకి ఏంటి వీళ్ళ పరిస్థితులు ఏంటని తెలుసుకుని పెళ్లి చెయ్యాలి. పెళ్లి చేసిన తర్వాత ఆ భర్తను వదిలేయటం ఇలాంటివన్నీ పాటలు పెడుతున్నారు. అవి కూడా అలా జరగకుండా చూసుకోవాలంటే ముందు మన పిల్లలు ఎలా ఉన్నారు, ఇంట్లో ఏ రీతిలో మసులుతున్నారు, ఎలా ఉంటున్నారో వాళ్ళ అభిప్రాయాలు కూడా చూసుకున్న తర్వాత మనం పెళ్ళి సంబంధాలు అప్పుడు చూసుకోవాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు మనం పెద్దోళ్ళు మేము ఉన్నాం, మేము బ చచ్చేంటి బతికే ఉన్నాం కదా, మా మాటే చెల్లాలని వీళ్ళు అనుకోకూడదు. ఎందుకంటే వీళ్ళు చేయి దాటిపోతున్నారన్న సంగతి వాళ్ళకి తెలియక పాపం పిచ్చి తల్లిదండ్రులు కన్న ప్రేమ మేము అనే ఒక ఆలోచనతో ఉంటున్నారు. కానీ వీళ్ళు చేయి దాటిపోయే ఉంటున్నారు. అప్పుడు వయసు కూడా రావట్లా. గవర్నమెంట్ ఏమంటది, వయసు రాలేదు పెళ్లి చేయకూడదు అంటారు. ఏదన్నా పెళ్ళి అవుతుంటుంటే అంగన్వాడీల ద్వారా ఆఫ్ చేయించటాలు అవి చేస్తున్నారు. కానీ అప్పటికే వీళ్ళకి జరగవలసినవన్నీ పిల్లలు జరిపించేసుకుంటున్నారు. అప్పుడు మరి ఈ ఇంటి పరువు ఏమైపోద్ది, తల్లిదండ్రులు ఏమైపోతారో, ఏదైనా జరగరాంది జరిగి ఏ బిడ్డ పుట్టేస్తే ఏంటి పరిస్థితి? అవన్నీ గవర్నమెంట్కి అవసరం లేదు. ఈ ఇంటి పరువు ఈ తల్లిదండ్రులు బెంగలో మంచాలు పట్టటాలు వీటితో సరిపోతుంది. ఏమంటారు చూడండి. ఇదివరకు పిల్లలకి ఇప్పుడు పిల్లలకి అదే తేడా. ఇదివరకు చదువుకునేవారండి, అప్పుడు రోజుల్లో కూడా చదువులు ఉన్నాయి, చదువుకునేవారు. కానీ బయటకు వచ్చేవారు కాదు. చదువు అయిపోయి ఇంటికి వస్తే ఇంట్లో కూర్చోవటమే, తల్లికి ఏదో సాయం చేయటం. అప్పుడు రోజుల్లో కూడానంట మా అక్కాళ్ళు స్కూల్ నుంచి వచ్చి మిషన్ నేర్చుకునేవారండి, జాకెట్లు అవి కుట్టుకునేవారు. ఇప్పుడున్న ఆలోచన అలాంటివి లేవండి. ఎంతసేపు అసలు ఊరి మీద పడి తిరగటాలు అలవాటైపోయింది పిల్లలకి. అది ఎంత చెడ్డ తెస్తుందో అర్థం చేసుకోవట్లా. ఆ దానివల్ల ఆ ఇంటి వాతావరణం ఎలా మారిపోతుందో, ఆ తల్లిదండ్రులు ఏమైపోతున్నారో అది ఆలోచించట్లేదు.